కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాను తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కళను నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి చెప్తున్నాను ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సంతకం చేయవా వెళ్ళకొడవా నాకు చదువు రాదనేగా చదువు రాపోదే అమ్మా ఇంకొంతో బుట్టు పెట్టుకుంటావుగా అలానే వేరు మీద ఇంకేసుకుని కసాక్కి నిన్ను హై డాడీ సంతకం చేయవా డాడీ తర్వాత వచ్చేస్తాను టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే కలిసి ఉంటాయని మరి నా దగ్గర కానీ ఉందంటమ్మా నాన్న పోలీసే దొంగ చెప్పమ్మా నాన్న పోలీసే దొంగ మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న ఈ విషయం ఎవరికి తెలియకూడదు చివరికి మనకు కూడా అందుకే ఇంతకాలం నీకు చెప్పలేదు డాడీ మీ సీ ఐడియా ఫీజర్ అంట కదా అంప్రాయిడ్ ఆఫ్ యూ డాడీ ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకి పంపొద్దు నార్త్ స్టేట్ పంపని చెప్పాగా ఎస్ సార్ ఇక్కడే అమ్మేవరకు మన గుర్తు కింద మనమే కుంపడి పెట్టుకున్నట్టు అవుతుంది నిజమే సార్ గుడ్ మార్నింగ్ ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు ఏం లేదు గురు ప్యాకెట్ లో ముక్కలు రేసుల్లో గుర్రాలు బాగా మోసం చేసాయి అందుకే కావాలి గా ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు జీతం ఇవ్వటమే దండగా ఏదో మీ అన్నగాడి అడ్డదారిలో జడ్జి అయ్యి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక హే మాది మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా పాతి లక్షలు నాకు ఇచ్చాయి లేదనుకో ఏం ప్రెస్ మీట్ పెడతాను మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా చెప్తాను ఎలా చెప్తా ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి హెరాయిన్ కలుపుతున్నారని వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని సిగరెట్లు విస్కీ బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా ఈ హేమాద్రి చాక్లెట్ పేరే హీ బ్యాట్ రాయ్ వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు అర్థమైందా క్లీన్ చెయ్యి రహీం నీ భారీ గుండె నొప్పి తగ్గిపోయిందా తగ్గింది సార్ ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సార్ నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి శివాజీ బాబు నువ్వు బడా దిల్దార్ ఆద్మీ నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఆకలిని చేసిన సహాయం చేస్తావు అందుకే ఆ అల్లా నీ భార్య బిడ్డల్ని మంచిగా చూస్తాడు రహీం కరాబ్ సింగ్ యూ సార్ నమాజ్ కు టైం అయింది నువ్వు మసీద్కి వెళ్ళు నేను ట్రై చేసుకెళ్తాను మా స్కూల్లో నన్ను జూనియర్ క్రికెట్ టీంకి కెప్టెన్ చేశారు వెరీ గుడ్ నమస్తే శివాజీ గారు నమస్తే ఎవరి ఏం జరిగింది రోడ్డు మీద కళ్ళు దొరికిపోయింది ప్లీజ్ చెకప్ డాక్టర్ సేమ్ కేస్ సిస్టర్ ఈ పేషెంట్ త్వరగా జనరల్ వార్డుకి తీసుకెళ్ళండి ఓకే డాక్టర్ డాక్టర్ బిడ్డల నొరగలు గో పడి ఉంటే ఈ కంగారు లేకుండా సేమ్ కేస్ అంటారు ఏమిటి సార్ ప్లీజ్ నాతో చూడండి సార్

హలో శివాజీ ఏం కావాలి వెంటనే ఈ ఫ్యాక్టరీ కావాలి నువ్వు చెప్పిన పని చేయడానికి నీ కింద మనిషిని కాదు నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని నీకు చిన్న బాసిని ఏ పాపం తిన దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది చాకెట్ తిని ఆసుపత్రి పాలవుతున్నారు నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం హక్కు నీకు లేదు వెంటనే వీడు తయారీ ఆపచేయి ట్రైన్ యాక్సిడెంట్ లో జనాలు చచ్చిపోయారని ట్రైన్ లో ఆపేయడం పిచ్చి పని కదా ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడికి బయలుదేరు జస్ట్ గెట్ చేస్తున్నా మనిషి తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్సు ఎలా వచ్చిందిరా శివాజీ నువ్వు ఆ గొడవ తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పని చేశావు ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ థ్యాంక్ యూ డాడీ అది యాక్సిడెంట్ లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయి వెళ్ళు అలాగే ఎరా నేను అన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా నన్ను తిట్టిన దానికంటే ఆ శివాజీ గారిని పొగిడినందుకే నా బాధ అవునులే నీకు నాకంటే వాడంటేనే ఇష్టం ప్రేమ అదే మాటలరా విశ్వాసంగా ఉన్నంత మాత్రం నాకు కన్నబిడ్డ కంటే ఎక్కువ నా మాట వాడు నన్ను కాపాడుతూ ఉన్న కాపలా వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి కాని వాడిని దెబ్బ కొట్టి దూరం చేసుకోకూడదురా చేసుకోకూడదు లోకంలో ఏ అయినా ప్రేమించేది నా అన్నదాన్ని నా రక్తం పంచుకు పుట్టావు నీకంటే నాకెబ్బరు ఎక్కువ కాదు జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రిబాబుతో సమానమైన వాడు భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు అన్యాయంగా ఓ యాక్సిడెంట్ లో చనిపోయాడు అతని ఆత్మ శాంతించాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం ఆవును చంపి చెప్పులు దానం చేయటం అంటే ఇదే నా తమ్ముడు ఆత్మశాంతికి ఎవరు ప్రేయర్ చేయక్కర్లేదు మీరు బాధపడటం వల్ల నిజాలు బయటపడకుండా ఉండవు రి గారు సగం జీవితం మీకోసం బతికాను ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని రుచికి ఊళ్ళో ఎవరికి సిద్ధం నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో నాకు తెలుసు కాకపోతే ఇక్కడ ఉండడానికి వచ్చానా కానీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో నాకు బాగా మాత్రం నిజం నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను గురికం ఎక్కించి తేర్తాను హే మాద్రి రేపు జడ్జి గారింటికెళ్ళి పర్సనల్ గా సారీ చెప్పిరా